అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేసినటువంటి ఈసీ ఎంప్లాయీస్ మరియు పెన్షన్ న్యూస్లో భాగంగా ఈ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి ఆర్టీసీ ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పించడం జరిగిందండి. పోలింగ్ రోజు విధుల్లో ఉండే ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటేసే అవకాశం కల్పించాలని రాష్ట్ర అదనపు ప్రధాన ఎన్నికల అధికారి పి కోటేశ్వరరావు గారు మంగళవారం ఆదేశాలు జారీ చేశారు. పోలింగ్ రోజున దూర ప్రాంత సర్వీసుల్లో విధుల్లోకు విధులకు వెళ్లే డ్రైవర్లు, కండక్టర్లు సొంత ఊర్లో ఓటు వేయలేకపోతున్నారని, వీరికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా అవకాశం కల్పించాలని సీఈఓకు ఎన్ఎంయుఏ ఇటీవలే లేఖ రాసింది. దీనిపై స్పందించినటువంటి ఎన్నికల సంఘం ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లు కూడా తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. అత్యవసర సేవల్లో ఉండే ఉద్యోగుల కేటగిరీలో వీరికి ఈ అవకాశం కల్పించాలని ఇవ్వాలని అందులో పేర్కొనడం కూడా జరిగింది. సో ఈ విధంగా ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి ప్రత్యేకంగా ఆర్టీసీ ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ని అయితే ఎలక్షన్ కమిషనర్ అయితే కల్పించడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.